చాలా కేసుల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ కీలకంగా పనిచేస్తుంది. పోలీసుల ఎంక్వైరీలో బయటపడని విషయాలు ఆ రిపోర్ట్లో తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. పూజ మరణం కేసు కాంప్లికేట్ అవ్వడం వల్ల రీపోస్ట్ మార్టం రిపోర్ట్ కీలకంగా మారింది. ఇంతకీ ఆ రిపోర్ట్లో ఏం తేలింది? రవీంద్ర హంతకుడా, నిర్దోష? కోర్టు ఏం తీర్పు ఇచ్చింది? ఇప్పుడు చూద్దాం.
రెండోసారి జరిపిన పోస్టుమార్టం రిపోర్ట్లో కూడా సికిల్ సెల్ ఎనీమియా వ్యాధి తీవ్రం కావడం వల్లే పూజ చనిపోయిందని తేలింది. ఒకవేళ ఆ రోజు రవీంద్ర పూజను కొట్టకపోయినా మరికొన్ని గంటల్లోనే ఆమె వ్యాధి వల్ల చనిపోయేదని రెండో రిపోర్టు తేల్చింది. రెండు నివేదికలు ఒకే విధంగా ఉండటంతో పూజ మరణానికి రవీంద్ర కారణం కాదన్న వాదన బలపడింది. పూజపై రవీంద్ర ఇదివరకు విషప్రయోగం ఎందుకు చేశాడు, ఎలా జరిగింది, ఇదివరకు ఏం జరిగిందో బయటపెట్టాడు పూజ తండ్రి ఈశ్వర్రావు. కాలేజీ రోజుల్లో ఈ రవీంద్ర రాజమండ్రిలోని రాజేశ్వరిని ప్రేమించాడు. అయితే రవీంద్ర అమ్మానాన్నలు ఎక్కువ కట్నం ఇస్తున్నాం కదా అని మా అమ్మాయి పూజతో అతని పెళ్లి జరిపించారు. పెళ్లైనా రాజేశ్వరిని రవీంద్ర మర్చిపోలేదు. తరచూ ఆమె గురించి ఆలోచించేవాడు. ఓ రోజు విషయం పూజకు తెలిసిపోయింది. ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. పూజ సడన్ గా కళ్ళు తిరిగి పడిపోయింది. డాక్టర్ నడగ్గా తనకు సికిల్ సెల్ ఎనీమియా జబ్బొచ్చిందని చెప్పాడు.
వ్యాధి సోకిన పూజతో కంటే రాజేశ్వరితో ఉండటమే బెటర్ అనుకున్నాడు ఈ కంత్రి. కష్ట సమయంలో ఆమెకు తోడుగా ఉండాల్సింది పోయి విడాకులు తీసుకుందామన్నాడు. అందుకు పూజ ఒప్పుకోలేదు. చావనైనా చస్తాను గాని విడాకులు మాత్రం ఇవ్వనంది. పూజ అన్న మాటలతో వాడికో ఐడియా వచ్చింది. ఆమెకు పాయిజన్ ఇచ్చి చంపేసి వ్యాధి వల్లే చనిపోయిందని అందర్నీ నమ్మించాలనుకున్నాడు. అలా చేస్తే రాజేశ్వరిని మళ్లీ పెళ్లి చేసుకోవచ్చు అని ప్లాన్ వేశాడు. ఓ రోజు కూల్ డ్రింక్లో విషం కలిపి మా అమ్మాయికిచ్చాడు. డ్రింకు కొద్దిగా తాగ్గానే వంటింట్లో స్టవ్ పై ఏదో పొంగటంతో ఆ డ్రింక్ మధ్యలోనే వదిలేసి వెళ్ళింది. వంట చేస్తుంటే ఆమెకు కళ్ళు తిరిగాయి. పాయిజన్ ప్రభావం కొద్దిగానే ఉండటంతో ప్రాణాపాయం తప్పింది. అయితే విషప్రయోగం చేసినందుకు అతనిపై కేసు పెట్టాం. అప్పట్లోనే అరెస్ట్ అయ్యాడు. మా అమ్మాయే దయతలిచి కంప్లైంటు వెనక్కి తీసుకుంది. దాంతో రిలీజ్ అయ్యాడు. అంత చేసినా జాలే లేకుండా ప్రాణం తీశాడు. వాణ్ణి వదలొద్దు ఎస్ఐ గారు, వదలొద్దు. కేసు రెండు వైపులా వాదనలు విన్నాక పూజ సికిల్ సెల్ ఎనీమియా అనే వ్యాధి వల్లే చనిపోయినట్లు కోర్టు నిర్ధారిస్తోంది. అయితే కారులో భార్యాభర్తల మధ్య జరిగిన వాదన వల్ల తీవ్రంగా ఆవేశపడిన రవీంద్ర పూజపై దాడి చేశాడు. ఆ దాడి వల్ల ఆమె చనిపోకపోయినా ఆమె చనిపోవాలనే ఉద్దేశంతోనే రవీంద్ర దాడి చేసినట్లు కోర్టు నమ్ముతోంది. అందువల్ల ఐపీసీ సెక్షన్ 307 ప్రకారం రవీంద్ర హత్యాయత్నానికి పాల్పడినట్లుగా భావిస్తూ అతనికి 5 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించడమైనది అని తీర్పు ఇచ్చారు జడ్జ్ జస్టిస్ ఆదీశ్వర్.
ఇది పూజ మరణం కేసులో సంచలన తీర్పు. కోర్టు తీర్పులు ఇచ్చేటప్పుడు ఆధారాలను బేస్ చేసుకుంటాయి. ఈ కేసులో ఫోరెన్సిక్ రిపోర్టులు కీలక ఆధారాలుగా నిలిచాయి. పూజ మరణం వెనక మిస్టరీని అవి నిర్ధారించాయి. అలాగని రవీంద్ర నిరపరాధి కాదు, అతని తప్పేమీ లేదని, జస్ట్ భార్యపై దాడి మాత్రమే చేశాడని చిన్న శిక్ష వేసి సరిపెట్టేయడం సరికాదు. సమతావాదంతో జడ్జి ఇచ్చిన తీర్పు అందరికీ ఆమోదయోగ్యంగా మారింది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవగాథను చూద్దాం.